అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మురళి, నీ పెళ్లి గురించి అమ్మ బెంగ పెట్టుకుందిరా. నీ ఒక నిర్ణయం తీసుకునే టైం వచ్చిందని మురళికి అతని తండ్రి తెగేసి చెప్పాడు. బంధువుల ద్వారా, మ్యాట్రిమోనీల ద్వారా నేను సంబంధాలు తేవటం, వాటిని నువ్వు కాదనటం, ఇలా ఎంతకాలం అని ఆయన విసుక్కున్నాడు. మురళి తల్లిని చూస్తే జాలేస్తుంది. ఆమె మొక్కని దేవుడు లేడు, కలవని జ్యోతిష్యుడు లేడు అని అనటం కొంత అతిశయోక్తి అనిపించినా ఆవిడ ప్రయత్నాలను చూస్తే అలా అనటం సబబేమో అని అనిపిస్తుంది. మంచి ఉద్యోగం, సంపాదన, చూడచక్కని పర్సనాలిటీ ఉన్న కొడుకు 28 ఏళ్ళొచ్చినా పెళ్లి చేసుకోకుండా తిరగటం ఆ తల్లిదండ్రులకు రుచించటం లేదు. ఇంకా ఆలస్యం చేస్తే ముదురు బెండకాయలా మిగిలిపోతావు. త్వరగా ఎవరో ఒకరిని పెళ్ళాడి కాపురం వెలగబెట్టమని మొదట బుజ్జగింపుగా చెప్పినవాడే ఈ మధ్యకాలంలో విసుగ్గా చెబుతున్నారు. మురళి పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా లేదు. నీకు నచ్చిన పిల్లని నువ్వే ఎంచుకో అని తల్లిదండ్రులు స్వేచ్ఛనిచ్చినా సరే అతడు సరైన అమ్మాయిని నిర్ణయించుకోలేకపోతున్నాడు. అమ్మాయిల వేట మొదలుపెట్టినప్పుడు అతనికి ఒక ప్రగాఢమైన విశ్వాసం ఉండేది. గూగుల్లో ఉద్యోగం, 4 లక్షల జీతం, అందగాడిని, ఏ ఆడపిల్ల నో చెప్పే అవకాశం లేదని తన ముఖాన్ని అద్దంలో చూసుకుని మురిసిపోయేవాడు. తీరా చూస్తే వాస్తవ ప్రపంచం అతని ఊహలకందని విధంగా ఉంది. ఏంట్రా ఇది? ఆడపిల్లలు అంతులేని స్వేచ్ఛతో సాగిపోతున్నారు. పెళ్ళొద్దు, ఉద్యోగం వద్దు అంటూ పెళ్ళిళ్ళు వాయిదా వేస్తున్నారు. రకరకాల యాప్స్ ద్వారా తాత్కాలిక తోడు సంపాదించుకొని మాట్లాడుతున్నారు అని సహ బ్రహ్మచారి దగ్గర వాపోయాడు. అతని సలహాపై తనతో పనిచేసే ఆడపిల్లలను, యాప్స్ ద్వారా పరిచయమైన అమ్మాయిలను చాలామందినే కలిశాడు. కొద్ది మందితో కాఫీ తాగాడు, మరికొద్ది మందితో పబ్బుల్లో డ్యాన్స్ చేశాడు, మరికొద్ది మందితో డేటింగ్ చేశాడు. అంతకన్నా ముందుకు పోలేక కొందరిని వదులుకున్నాడు. వెరసి ఒంటరిగా మిగిలిపోయాడు. విదేశీయుల్లా స్వేచ్ఛగా తిరిగే ఈ పిల్లలని చేసుకునే బదులు ఒక విదేశీ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో పడిపోయాడు. మురళి తల్లి మాత్రం పట్టువిడవని విక్రమార్కుడిలా తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఫోన్ చేసి కుంభకోణంలో కళ్యాణ సుందరేశ్వరుడికి పూజ చేస్తే పెళ్లి వెంటనే అయిపోతుంది అని చెప్పింది. ఆ విషయం వెంటనే ఆమె కొడుక్కి ఫోన్ చేసి చెప్పింది. తల్లి మనసు నొప్పించటం ఇష్టం లేని మురళి అలాగేనమ్మా, ఈ నెల చివరి వారంలో వెళదామని తన అంగీకారాన్ని తెలిపాడు.
నిజానికి మురళికి దేవుడు మహిమలపైన నమ్మకం లేదు. చిన్నతనంలో నాన్న ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకో, ఆయన నీ కోరికలు తీరుస్తాడు అని తల్లి చెప్పిన మాటలు చాలా సందర్భాలలో ఫలించకపోవటం దానికి ఒక కారణమనే చెప్పుకోవచ్చు. ఆ దేవుడే పెళ్ళిళ్ళు చేస్తే ఈ మ్యాట్రిమోనీలెందుకు, పెళ్లి పేరయ్యలెందుకు అని అతను అనుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. మురళి మేనత్త కొడుకు రవి. రవి నుంచి ఫోన్ వచ్చింది మురళికి. మురళి మేనత్త వసుంధర. ఆమె పాండిచ్చేరి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తుంది. ఆమె భర్త రాజేష్ ప్రభుత్వ సెక్రటేరియట్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఇకపోతే రవి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. మురళి రవిల మధ్య బంధుత్వంతో పాటు బలమైన స్నేహం కూడా ఉంది. కుశల ప్రశ్నల తర్వాత రవి మురళితో ఇలా అంటున్నాడు. ఆఫీస్ పని మీద ఇండియా వస్తున్నాను. ఎల్లుండి మంగళవారం పాండీ వచ్చి శుక్రవారం రాత్రి తిరిగి వెళ్ళిపోతాను. నువ్వు ఆ టైంలో పాండీలా ఉండేలారా అని హుకుం జారీ చేశాడు. Thank God, relax అవ్వటానికి మంచి అవకాశమని మురళి సంబరపడ్డాడు. మురళికి రవి ఉన్న 4 రోజులు నిమిషాల్లా గడిచిపోయాయి. రవి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోదాం అని అనుకున్నా. ఇంటి నుంచి ఆఫీస్ పని చేసుకోవచ్చు కదా, ఒక వారం రోజులు ఉండి వెళ్ళమని వసుంధర బలవంతం పెట్టడంతో అక్కడే ఆగిపోయాడు. మర్నాడుదయం అతను బీచ్ రోడ్లో జాగింగ్ చేసి వచ్చేటప్పటికీ వసుంధర, రాజేష్ హాల్లో సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నారు. మురళిని చూసి రాజేష్, రావోయ్, జాగింగ్ అయిందా అని ఆహ్వానించాడు. మురళి ఆయన పక్కనే కూర్చొని, ఈరోజు మీకు సెలవేనా అని అడిగాడు. ఆయనకు శనివారం ఆదివారం అని ఏమీ ఉండదు, ఎప్పుడూ పనే అని నవ్వింది వసుంధర. ఇంతలో పని మనిషి లక్ష్మి వచ్చి మురళికి కాఫీ అందిస్తూ, బాబూ నేనో మాట చెప్తాను, కోప్పడవు కదా అని వినయంగా అడిగింది. మా మురళి అలా కోప్పడే మనిషి కాదు, కానీ విషయమేమిటో చెప్పు అని అంది వసుంధర. లక్ష్మి ఈ విధంగా చెప్పింది. సుమారు మనింటికి ఓ 20 కిలోమీటర్ల దూరంలో ఉంది గుట్ట ఆంజనేయస్వామి గుడి. ఆ స్వామికి మొక్కితే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయని చెప్తూ ఉంటారు. ఒక శనివారం రోజు గుడికి వెళ్ళి త్వరలో పెళ్లి కావాలి అని అనుకుంటూ స్వామికి పూజ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి 11 ప్రదక్షిణలు చెయ్యాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తినాలి. అలాగే ఆ తర్వాత మంగళవారం, శనివారం కూడా చెయ్యాలి. అంతే, గ్యారంటీగా పెళ్ళైపోతుంది. ఒక్కోసారి మొదటి దర్శనానికి పెళ్ళైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎంతో విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ లక్ష్మి చెప్పిన మాటలు విని వసుంధర మురళి వైపు చూస్తూ, మీ అమ్మకు ఆంజనేయ స్వామంటే ఎంతో నమ్మకం రా, అందుకే విచిత్రంగా ఆ స్వామి విషయం మనకి తెలిసింది. నువ్వు తప్పకుండా వెళ్ళిరా అని అంది. ఇలాంటివి నేను నమ్మను. నువ్వు కూడా ఏంటత్తా, ఏదో యాదృచ్ఛికంగా ఒకరిద్దరికి పెళ్ళై ఉంటుంది. మురళి మాటలకు అడ్డు తగులుతూ, నీకు కూడా అలా జరగవచ్చేమో, నువ్వు తప్పకుండా వెళ్ళిరా, మీ అమ్మ కోరిక నెరవేరుతుంది అని రాజేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లక్ష్మి, నువ్వు కూడా వెళ్ళు. గుడి సాయంత్రం 5 గంటలకు తెరుస్తారు. కొంత దూరం గతుకుల రోడ్డు. నా కారు తీసుకెళతావా అడిగింది వసుంధర. అయిష్టంగా ముఖం పెట్టి వసుంధర వైపు చూస్తూ, వద్దు, బైక్ మీదే వెళతాను అని బదులిచ్చాడు మురళి. సాయంత్రం 5 గంటలకు మురళి ఆంజనేయస్వామి గుట్టకు చేరుకున్నాడు. అక్కడున్న దుకాణంలో పూజా సామగ్రిని తీసుకుని మెట్ల తోవలో గుట్ట పైకి చేరుకున్నాడు. గుడి తలుపులు ఇంకా తెరవలేదు. ఎదురుగా ఉన్న మెట్ల మీద కూర్చొని ఉన్నటువంటి లక్ష్మి దగ్గరకు వెళ్ళాడు. మురళిని చూడగానే లక్ష్మి లేచి నిలబడి, వాళ్ళెందుకో పూజారి గారు ఇంకా రాలేదని అక్కడే కూర్చొని ఉన్న యువతిని పరిచయం చేసింది. ఆమె పేరు శిరీష. తండ్రి బ్యాంకు మేనేజర్, తల్లి గృహిణి. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కానీ అస్సలు కుదరటం లేదు. లక్ష్మి తనను వెంటబెట్టుకొని వచ్చింది. 10 నిమిషాలు భారంగా గడిచాయి. ఇంతలో లక్ష్మికి ఏదో ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడిన లక్ష్మి గాబరాగా మురళి దగ్గరికి వచ్చి, బాబు, నేను అర్జెంటుగా వెళ్ళాలి. నా ఆడపడుచుకు నొప్పులు మొదలయ్యాయట. నేను దగ్గర లేనంటే నా మొగుడు నన్ను చంపేస్తాడు. కాస్త ఈ అమ్మాయిని వాళ్ళింటికి తీసుకుని వెళ్ళు, లేటైతే బస్సులు అంత తేలికగా దొరకవు అని చెప్పి పరుగు పరుగున వెళ్ళిపోయింది. ఒక తెలియని యువతి బాధ్యత తన నెత్తిన పెట్టిన లక్ష్మిని అలా వెళ్ళిపోవటం మురళికి కోపాన్ని తెప్పించింది. ఒక్క నిమిషం లక్ష్మి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఈ హఠాత్ పరిణామం వలన మురళికి ఎదురైన ఇబ్బందిని అర్థం చేసుకున్న శిరీష, మురళిగారు సారీ, లక్ష్మి అలా చెప్పి ఉండకూడదు. నేను పూజ అయిన వెంటనే బస్సులో వెళ్ళిపోతాను కదా, నా గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు అని మురళికి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆమె ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకున్న మురళి, భలేవారే, అనుకోని అవసరం వచ్చి వెళ్ళింది కానీ లేకుంటే అలా వెళ్ళదు అని విషయాన్ని తేలిక చేశాడు. అవునండి, మా ఇంట్లో చాలా కాలం నుంచి లక్ష్మి పనిచేస్తుంది, అందుకే అమ్మ తనతో పంపించింది.
మీరు వేరే ఆలోచనలు పెట్టుకోకండి, నేనే డ్రాప్ చేస్తాను అని అనునయంగా చెప్పాడు మురళి. అలాగే, మీరు నన్ను నీవు అనొచ్చు అని అంది శిరీష. కాసేపు మౌనంగా ఇద్దరూ ఉండిపోయారు. ఆ తర్వాత శిరీషే మాట కలిపింది. పాండిచ్చేరిలో పెరిగిపోతున్న మద్యం, గంజాయి అమ్మకాల వలన టూరిజం, రాష్ట్ర ఆదాయం పెరుగుతున్నాయి, కానీ యువత పాడైపోతున్నారు అన్న ప్రస్తావన తెచ్చింది. వారిద్దరూ ఆ విషయం చర్చించిన మీదట IT రంగంలో అకస్మాత్తుగా తొలగింపులు, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి ఎన్నో అంశాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఇంతలో పూజారి గారు వచ్చారు. పూజ ముగించుకొని ఇద్దరూ ప్రదక్షిణలు చేసి మండపంలో కూర్చున్నారు. మురళి కొబ్బరికాయ కొట్టి ఒక ముక్క శిరీషకిచ్చి తనొకటి తిన్నాడు. ఆ 2 నిమిషాలు ధ్యానం చేస్తూ మీ కోరిక మరొకసారి దేవుడికి చెప్పండి అని కళ్ళు మూసుకుంది. శిరీష ధ్యానంలో ఉన్న ఆమెను చూస్తూ ఆమె సహజ సౌందర్యానికి, స్నేహ స్వభావానికి, విషయ పరిజ్ఞానానికి మురళి ముగ్ధుడయ్యాడు. ఇన్ని లక్షణాలు ఎంతవరకు తను డేట్ చేసిన అమ్మాయిలలో ఎవరికైనా ఉంటే తను వదిలిపెట్టేవాడా? అయితే వాళ్ళకి లక్షల్లో సంపాదన ఉంది. పబ్ డ్యాన్సులు, వీకెండ్ టూర్లు, విదేశీ విహారాలు, వట్టి నాగరికత జీవితమది. ఇలా ఆలోచిస్తున్న అతనితో శిరీష నవ్వుతూ ఇలా అంది. మీరు మీ అమ్మగారి బలవంతం మీద ఇక్కడికి వచ్చారు కదూ, మిమ్మల్ని చూస్తూనే అనుకున్నాను. అంత మంచి ఉద్యోగం ఉన్నా మీకింతవరకు పెళ్లి కాలేదంటే ఆశ్చర్యమే అనిపిస్తుంది. మీరు డేటింగ్ చేయలేదా? చెయ్యకపోవటమేమిటి? నా గురించి మీ అంచనా తప్పు. అమ్మాయిలే నన్నొద్దనుకున్నారు. కొన్ని అనుభవాలైతే ఇప్పటికీ నవ్వు తెప్పిస్తాయి. నిజమా? అభ్యంతరం లేకపోతే చెప్పండి. చీకటి పడుతుంది, మనం బయలుదేరదామా? అనుభవాల గురించిన తన ప్రశ్న దాటవేశాడు అని గ్రహించింది ఆమె. ఆ అమ్మ కంగారు పడుతుంది. వెళదామని లేచి నిలబడింది. ఇద్దరూ గుట్ట దిగారు. మీకు బైక్ అలవాటేనా? గతుకులుంటాయి, మొహమాటం లేకుండా నన్ను పట్టుకోండి అని మురళి బైక్ స్టార్ట్ చేశాడు. వీలైనంత జాగ్రత్తగా మురళి బైక్ నడిపి ఆమెను ఇంటి దగ్గర దింపాడు. మురళిని తల్లికి పరిచయం చేసింది శిరీష. పిల్ల బయటికి వెళితే తిరిగి ఇల్లు చేరే వరకు భయమే. నీకు చాలా thanks అని కృతజ్ఞతలు తెలియజేసింది తల్లి. సాగనంపటానికి బయటకొచ్చిన శిరీషను అడిగాడు మురళి. ఇందాక నా డేటింగ్ అనుభవాలు అడిగారు కదా, నన్ను ఆట పట్టించటానికి కదా? అయ్యో మహానుభావ, మీరెంతో స్నేహంగా ఉన్నారని చనువు తీసుకున్నాను. నాకైతే డేటింగ్ అనుభవాలు ఏమీ లేవు. లేకుంటే ముందుగా నేనే చెప్పేదాన్ని అని అంది శిరీష చేతులు జోడించి నమస్కరిస్తూ. అప్రయత్నంగా మురళి ఆమె చేతులు పట్టుకుని విడదీసి, సరే సరే, అలాగైతే మిత్రమా, ఫోన్ నెంబర్ ఇవ్వు, ఈ రాత్రి ఫోన్లో చెప్తా అన్నాడు. అలాగేనని శిరీష తన నెంబరిచ్చి అతని నెంబర్ తీసుకుంది. గుడికి వెళ్ళొచ్చిన మేనల్లుణ్ణి వసుంధర అభినందించింది. రాత్రి 10 గంటల వరకు ఆగి అప్పుడు శిరీషకు వీడియో కాల్ చేశాడు. శిరీష వెంటనే బదులిచ్చింది. శిరీష, ముందుది చెప్పు, నీకు పెళ్ళి ఎందుకు కావటం లేదు? మనసులో ఉన్న బాధని దాచిపెట్టి నవ్వుతూ చెప్పింది శిరీష. నాన్న సంపాదన కుటుంబ పోషణకే సరిపోతుంది. మొన్న కరోనా మమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీసింది. వరుసగా తాతయ్య, నాయనమ్మ చనిపోయారు. 20 లక్షలకు పైగా ఖర్చయింది. నాన్న సేవింగ్స్ 50 లక్షల దాకా ఉంది. మా కులంలో మంచి సంబంధమంటే కట్నాలు లాంఛనాలకు కనీసం 50 లక్షలు కావాలి. పెళ్లికి ఇల్లు తనఖా పెట్టాల్సిందే. వేరే కులమంటే సంప్రదాయం, ఆహారపు అలవాట్లు తేడా వస్తాయని నాన్న భయం. వచ్చే ఏడాదికి నా చార్టెడ్ అకౌంట్స్ కోర్స్ అయిపోతుంది. నా సంపాదనతో నా పెళ్లి నేనే చేసుకుంటానంటే మా నాన్న వినడు. ఇది నా కథ. ఇక మీ అనుభవాలు చెప్పండి. మురళి సరదాగా అభినయం జోడించి తన అనుభవాలు చెప్పాడు. శాంపిల్గా 2 సంఘటనలు చెప్తాను నీకు మా మగవాళ్ల కష్టాలు అర్థమవటానికి. మొదట సరిత. మా ఆఫీసే, నెలకు 2 లక్షల జీతం. ఒక నెల రోజులు రెస్టారెంట్లో, పార్కుల్లో కలిసి ఒకరినొకరం తెలుసుకున్నాం. ఇంకేముంది అనుకుని నేను పెళ్ళన్నాను. ఆమె ఒక ఏడాది సహజీవనం అని అంది. ఆ తర్వాత పెళ్ళే కదా అన్నాను. చెప్పలేను అని అంది. వద్దనుకున్నాను. ఇంకో అమ్మాయి సుజన, యాప్ ద్వారా పరిచయమైంది. రెస్టారెంట్లో కలిశాం. ఆమె తన బాయ్ ఫ్రెండ్తో వచ్చింది. అతన్ని పరిచయం చేస్తూ వీడు నన్ను వదిలి ఉండలేడు, కానీ వీడితో పెళ్ళి ఇష్టం లేదు అని గట్టిగా చెప్పింది. జారుకున్నాను. అలా నాకు నచ్చిన అమ్మాయిలకు పెళ్ళంటే ఇష్టం లేకపోవటం లేదా వేరే వాళ్ళు నచ్చటం వలన ఒక అయోమయంలో ఉన్నాను. చిరునవ్వు లొలికిస్తూ విన్న శిరీష, మీరీ కాలానికి సరిపడరు అని అర్థమవుతుంది అని అంది. ఏమో, ఒక్కోసారి వెస్ట్రన్ కల్చర్ ఉన్న అమ్మాయిని చేసుకునే బదులు అమెరికా వెళ్ళి పెళ్లి చేసుకుంటే మేలు అని అనిపిస్తుంది. అది ప్రస్తుత ఆలోచన అని అన్నాడు మురళి. శుభం, జై హనుమాన్ అనుకోండి, సముద్రాలు దాటిస్తాడు ఎంతో ఉల్లాసంగా అంది శిరీష. తన మాటలు ఆసక్తిగా వింటూ ప్రోత్సాహకరంగా మాట్లాడే శిరీష పట్ల మురళిలో ఆసక్తి పెరిగింది. రేపాదివారం బీచ్ టూరిస్టులతో హడావుడిగా బాగుంటుంది, వస్తావా అని అడిగాడు మురళి. డేటింగా? చిలిపిగా అంది శిరీష. కాదు, మీటింగ్. సాయంత్రం 5 గంటలకి అని ఫోన్ కట్ చేసేశాడు మురళి. భలేవాడే అనుకుంటూ శిరీష నిద్రపోయింది. సాయంత్రం 5 గంటలకి బీచ్లో కలిశారు. రారనుకున్నారే అన్నాడు మురళి.
మీరు మా పాండి అతిథులు కదా, ఎలా నొప్పిస్తాను అని నవ్వింది శిరీష. ఇద్దరి మధ్య సంభాషణలో ఎన్నో విషయాలపై ఆసక్తికరంగా సాగాయి. మహిళల స్వేచ్ఛను చూసి అందరూ అభివృద్ధి చెందారు అని చెప్పటం హాస్యాస్పదమని వాదించింది. నేను త్వరలో సంపాదిస్తాను. నాకు సంగీతము, చిత్రలేఖనం ద్వారా కూడా సంపాదించుకునే శక్తి ఉంది. అయినా నా మధ్యతరగతి కుటుంబం ధైర్యంగా నాకు స్వేచ్ఛనివ్వలేకపోతుంది. నాలాంటి వారెందరో ఉన్నారు. మమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి అని ఆకాశం వైపు చేతులు జోడించి నమస్కరించింది. ఆమెను అలా చూసిన మురళికి అతని తల్లి గుర్తుకొచ్చింది. స్త్రీలు ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతారు అని అనుకున్నాడు. ఇంటికొచ్చాక కూడా చాలాసేపు అతని మదిలో శిరీష భావనే కదలాడింది. హఠాత్తుగా అతనికి తన తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. పెళ్లికి కావలసింది అందచందాలు, ఆస్తులు కాదు, నిన్నే తన ప్రపంచమనుకునే మనస్సు, ఇంటిని చక్కదిద్దుకునే నేర్పు, స్నేహితులని బంధువులని ఆదరించే స్నేహభావం. మరునాడు శిరీషకి ఫోన్ చేయాలి అనే కోరికను నిగ్రహించుకుని మురళి మంగళవారం ఉదయమే శిరీషకు ఫోన్ చేసి గుడి ప్రోగ్రాం గురించి అడిగాడు. నిన్ననే అనుకోకుండా నాకు పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయికి 2 లక్షల జీతం, బెంగళూరులో ఒక ఫ్లాట్ ఉందట. సంబంధం కావాలనుకుంటే 2 షరతులకు ఒప్పుకోవాలి. ఇల్లు అబ్బాయి పేరున రాయాలి. అమ్మాయి వర్జిన్ టెస్ట్ చేసుకోవాలి. శిరీష గొంతులో బాధ. అన్యాయం, నీకు కోపం రాలేదా? ఎలా ఒప్పుకున్నావు? కోపంగా అడిగాడు. చెప్పాను కదా స్వేచ్ఛ లేదని. వరుసగా డబ్బు కోసం సంబంధాలు తప్పిపోతుంటే నాన్న మనసు ఎలా ఉంటుంది? ఆత్మాభిమానంతో నేను ఒప్పుకోలేదంటే నేను కన్యను కానేమో అని మా వాళ్ళకే అనుమానం రావచ్చు అని కొంచెం సేపాగి చెప్పింది. అవమానంగా ఉంది. సముద్రంలో దూకి చచ్చిపోవాలి అని ఉంది. శిరీష ఏడుస్తున్న శబ్దం. మురళి మనసులో అగ్నిపర్వతం బద్దలైంది. ఫోన్ కట్ చేసి గబగబా బైక్ మీద శిరీష ఇంటికి చేరుకున్నాడు. అతని రాక చూసి శిరీష తల్లి నివ్వెరపోయి శిరీష మేడ మీద ఉందని చెయ్యి చూపించింది. నిశ్శబ్దంగా శిరీష గదిలోకి ప్రవేశించాడు. టేబుల్ మీద తలవాల్చి కన్నీళ్లు పెడుతున్న ఆమెను చూసి ఒక్కసారిగా కదిలిపోయాడు. ఎదురుగా ఆమె గీసిన ఒక చిత్రం. అందులో ఒక వేణువుకి అభివాదం చేస్తూ ఒక సౌందర్యవతి. అది చూశాక అతను జంకు విడిచి శిరీష అని ప్రేమగా పిలిచాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఆ చిత్రం వైపు చూపిస్తూ అది నేను నువ్వేనా అన్నట్లు సైగల ద్వారా అడిగాడు. ఆమె సిగ్గుతో అవునని తలదించుకుంది. మురళి ఆనందంగా ఆమె వైపు చేతులు చాచి, నా జీతం 4 లక్షలు, నాకు నా అమ్మా నాన్నకు నువ్వు తప్ప ఏమీ అక్కర్లేదు. నీ స్వేచ్ఛకి ఎవ్వరూ అడ్డురారు. ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు. తండ్రిని గురించి ఆలోచనతో ఒక్క క్షణం సందేహించినా ఆమె కోరుకున్న వ్యక్తి పిలుపుతో స్వేచ్ఛానురాగాలతో అతని కౌగిట చేరింది. మురళి ప్రేమ పెళ్లికి మూలం ఆంజనేయస్వామి పూజ అన్న విషయం అతని తల్లికి మేనత్తకు ఆనందం కలిగించింది. అదే విషయం చెప్పి శిరీష తండ్రిని పెళ్లికి ఒప్పించి వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. లక్ష్మీ విజయోత్సాహానికైతే అంతే లేదు. నాటి నుంచి దేవుడు చేసిన పెళ్లిగా మురళీ శిరీష వివాహం బంధుమిత్రుల సంభాషణలతో చోటు చేసుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు దేవుడు చేసిన పెళ్లి. రచన సిఎస్జి కృష్ణమాచార్యుల గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.